అందరికీ దండాలు. నేను ఈ కండ్లద్దాలు ఫ్యాషన్ కొరకు పెట్టలే, రెండు కండ్లు బ్లర్ అయినాయి, ఉన్నది ఉన్నట్టే రెండు కండ్లు మసకలు వచ్చినాయి. 6 ఏళ్ల కింద నల్గొండల ఫేమస్ అయిన ఐ స్పెషలిస్ట్ పోతే డ్రైవింగ్ చేయొద్దు, మీరు రెండు కండ్లు అర్జెంటుగా ఆపరేషన్ అన్నారు. ఆపరేషన్కి ఎంత అయిందంటే 30,000. నేను చెప్పిన ఆ 30,000కు నాకు ఒక బోర్ వస్తుంది, ఓ కరెంట్ మోటార్ వస్తుంది, నేను పెంచుకున్న 70 ఎకరాల అడవిలా ఒక పైప్ లైన్ వస్తుంది, నా కండ్లకు 30,000 అవసరమా అని ఆపేసిన. ఈ లోపల ఒక ప్రసాద్ అని ఫోటో స్టూడియో నల్గొండ ఫేమస్, నా పుస్తకం జలసాధన సమరం కవర్ పేజ్ బ్యాక్ పేజ్ అన్ని ఫోటోలు ఆయన తీసిండు. ఆయన చెప్పిండు ఒక మొక్క, నానుబాల మొక్క, దాని పాలు 5 ఏళ్ళు వరుసగా పొడుస్తా పోయినా ఇబ్బంది పెట్టలే. 4 నెలలు ఎన్ని రోజులు పొడవాలి పాలు అని వదిలేసిన ఎడమ కన్ను మొత్తం మసుకొచ్చింది, మాయమైంది. కుడి కన్ను కొద్దిగా నడిపిస్తుంటే అట్నే డ్రైవింగ్ చేస్తా పోయినా, రాత్రి చేసినా పొద్దున తెల్లారేసరికి మూసుకపోయింది. ఇది ఇక పోతే విమల, మేము 1990 కలిసి తిరిగినాం నల్గొండ జిల్లా తెలంగాణలో. అది సిరిసిల్ల, అప్పుడు ఎమ్మెల్యే ఉండే నెల్లూరు జిల్లా ఆయన. ప్రతి చోట నా పేరు వెలిచాల జగపతిరావు గారి పేరు ఉంటే టకటక పర్మిషన్లు ఇచ్చేది. అప్పుడు ఉమ్మడి జనశక్తి ఉండే. ప్రతి చోట పోయినాం, కలిసి ఉన్నాం, కలిసి ఉద్యమం చేసినాం. నీళ్లు కాలువల కొరకు తను రాసిన పాట ఆ బోర్ మీద అది పాడింది నువ్వు, నువ్వు పాడిన పాట అది ఇంకా కోటంగా కోటంగా ఇదంతా యాదికుంది. ఇప్పుడు రాగానే సోగరా బేగం మాటలు వినపడ్డాయి, ప్రకృతి హరి ఇదేందో మనదున్నదిగా అనుకున్నా. తర్వాత గొంతు గుర్తుపట్టిన నేను. ఆడ బయట నన్ను పిలిచారు ముఖ్య అతిథట, నేను పితృవాత్సల్య ప్రోగ్రాం ఉంది 1 గంటకు, నన్ను రిలీజ్ చేయటానికి పిలిచారు. దాని కొరకు వచ్చిన ఆడ బండ్రు విమల ఫోటో చూడగానే అరే చూడండి రా లోపలి పోయి నేను వచ్చినా చెప్పండి రా అన్న. ఇక పోతే మనం పాలకులు పాలకులు అని చెప్తున్నాం. ఈ దేశంలో ఈ చట్టం ప్రకారం, కాన్స్టిట్యూషన్ సంవిధానం ప్రకారం పాలకులు లేరు. పాలకులు అంటే రూలర్స్, రూలర్స్ అంటే కింగ్స్, కింగ్స్ అంటే రిలేటెడ్ టు కింగ్డమ్. రాజ్యాలు లేవు, రాజులు లేరు. మరి ఈ దేశంలో ఎవరున్నారు చట్ట ప్రకారం? ఈ దేశంలో సంవిధానం ప్రకారం ఎవరున్నారు? ఈ దేశంలో కాన్స్టిట్యూషన్ ప్రకారం ఎవరున్నారు? Our constitution is people supreme, never the servant supreme.
There are two types of servants as per the Constitution of India. Proud. One is selected servants, the other one is elected servants. సేవకులు మాత్రమే ఉన్నారు. ఎప్పుడు అనొద్దు మనం పాలకులు అని. వాళ్ళు నిజంగా పాలకులని ఫీల్ అవుతున్నారు. వాళ్ళు జీతగాండ్లు, సేవకులు, నౌకర్లు, చౌకీదారులు. నేను 20 లక్షల మంది పైన అడ్రస్ చేసిన, ఇది తప్పు. రాజ్యం లేదు ఈ దేశం, దేశం మాత్రం ఉంది. రాజ్యం అంటే కింగ్డమ్. ఆడు వార్డ్ మెంబర్ దగ్గర నుంచి ఎమ్మెల్యే దగ్గర నుంచి మంత్రులు, ముఖ్యమంత్రులు అందరూ కూడా రాజులుగా ఫీల్ అవుతున్నారు. మీరు రాజులు కారురా, సేవకులు రా, జీతగాండ్రా. పూర్వం నుంచి వస్తుంది ఉగా జీతగాండ్లు, అట్లనే 5 ఏళ్ల జీతగాండ్లు మీరు. You should never feel that you are the bosses of the masses. You should never forget you are after all, mere and after all the servants of the masses. జీతగాళ్ళు మాత్రమే. ఇది వాడొద్దు అసలే. పాలకులు లేరు, రూలర్స్ లేరు, సేవకులు మాత్రం ఉన్నారు, సెలెక్టెడ్ అండ్ ఎలక్టెడ్. అది గమనించాలి. ఇంకొకటి కూడా గమనించాలి, కాన్స్టిట్యూషన్ is people supreme. ఇకపోతే even the parliament represented by both the Rajya Sabha and Lok Sabha is mere and after all a federation, confederation of servants. It can never be supreme. Thank you.